ప్రతి అనాథలో పరలోకపు దైవముంటుంది. మనం చూపే దయే ఆ పిల్లవానికి దేవుని స్నేహం. ఆనందకరమైనది ఆ దయ. ఎందుకంటే అనాథలను ఆదరించి అక్కున చేర్చుకున్నవారు స్వర్గంలో ప్రవక్తతో పాటు నిలిచేవారు. దైవత్వానికి దారి ప్రేమతో చేయును సేవ. అల్లాహ్ అనాథులను ఎంతో సానుభూతిగా, ఉల్లసిస్తున్న భావంతో చూస్తారు. ఖురాన్లో అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ (సా.)ను అనాథబిడ్డగా ఆదరించిన తీరును గుర్తుచేస్తారు. అతను నిన్ను అనాథగా గుర్తించి ఆశ్రయం ఇవ్వగా లేదు? ఇస్లాములో అనాథల సంరక్షణ ఒక మంచి కార్యంగా భావించబడుతుంది. అనాథలకు అన్యాయం చేయడం ఇహలోకంలో ఇంకా పరలోకంలో కూడా కఠిన శిక్షలకు గురికావచ్చు. అల్లాహ్ అనాథలను దయతో ఆదరించే వారిని మరియు వారి హక్కులు కాపాడే వారిని ఆశీర్వదిస్తాడు. ఈ దయ, సేవ స్వర్గఫలం పొందడానికి మార్గం అవుతుంది. అందుకే ముస్లింలలో అనాథల ఆశ్రయం, వారి అవసరాల నెరవేర్పు ఎంతో ప్రాముఖ్యం కలిగిన సన్నివేశంగా భావించబడింది. ఒకరి జీవితాన్ని ఆదరించండి. అది మిమ్మల్ని స్వర్గానికి తీసుకెళ్తుంది. దయచేసి మా వీడియోను లైక్ చేయండి. మా ఫీన్ మార్కెట్స్ అడ్వైస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.